Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 39. మమ్మీ నేను లంచ్ చేశాం. లహరి కాల్ చేసింది. పూజ బాగా జరిగిందా? నన్ను ఆట పట్టించింది. నోరు మూయవే, తెలిసి కూడా కావాలని నాతో ఆడుకున్నావు కదూ అన్నాను. నువ్వు మోడర్న్ లిల్లీ అని నువ్వు అనుకుంటావు, లోపల ఉంది మాత్రం ఓల్డ్ లీలావతి అంది లహరి. చంపుతా ఇంకోసారి అంటే అన్నాను. నిజమే కదా, ఇంతకీ పూజ సంగతి చెప్పలేదు అని నవ్వింది లహరి. సిగ్గులేదు నీకు అన్నాను సిగ్గుపడిపోతూ. అంటే పూజ గ్రాండ్ సక్సెస్ అయిందన్నమాట అంది నవ్వుతూ. ఏయ్ ఫోన్ పెట్టు అని కాల్ కట్ చేసి నా హ్యాండ్సమ్ రౌడీ అబ్బిని తలుచుకుంటూ కొంచెంసేపు మురిసిపోయాను. ఈవినింగ్ అయింది. అప్ప చందు వచ్చారు. ఇద్దరికి మమ్మీ ఇచ్చిన కాఫీ తీసుకుని వెళ్ళి ఇచ్చాను. లిల్లీ షాక్ అయిపోయాడు మా చందు. ఏంట్రా ముఖం అలా పెట్టా? పెళ్ళైన ఒక్కరోజు అయిందంతే, అప్పుడే రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసాయి లిల్లీకి అని నవ్వాడు చందు. నేను నవ్వాను. అంతే, ప్రతి అమ్మాయి పెళ్ళికి ముందు ఎలా ఉన్నా పెళ్ళైన తర్వాత మారిపోతుంది అంది మమ్మీ పకోడీ ప్లేట్ ఇస్తూ. మా అప్ప నవ్వుతూ మా సంభాషణ వింటున్నారు. రేయ్ మరీ ఎక్కువ పొగిడేస్తున్నా అన్నాను నేను. నువ్వు షాకుల మీద షాకులు ఇస్తుంటే ఏం చేయమంటావు లిల్లీ అన్నాడు చందు. చాలేరా, రౌద్ర ఎక్కడా అని అడిగారు అప్ప. వర్క్ ఉందట అప్ప, ఈవినింగ్కి వస్తాను అని చెప్పాడు. ఈ పాటికి రావాలి మరి అన్నాను. కాల్ చేసి కనుక్కో అంది మమ్మీ. పకోడీలు రౌద్ర చేత తినిపించాలనా అని అడిగాను నేను మమ్మీని. నీకు వేషాలు ఎక్కువయ్యాయే అంది మా మమ్మీ. అందరూ నవ్వారు మా మాటలకి. నేను మాట్లాడి వస్తాను అని నా రూమ్లోకి వెళ్ళాను. రౌద్రకి కాల్ చేశాను. రింగ్ అయింది. కాల్ బిజీ వచ్చింది. తనెప్పుడు నా కాల్ కట్ చేయలేదు, ఇప్పుడు కట్ చేశాడేంటి అనుకున్నాను నేను. ఇంకో 2 టైమ్స్ కాల్ చేశాను రౌద్రకి, మళ్ళీ అదే పని. ఆ తర్వాత ఏకంగా స్విచ్ ఆఫ్ చేసినట్టు అనిపించింది. నన్ను ఆట పట్టిస్తున్నాడేమో నా రౌడీ అనుకున్నా నేను. తనే వస్తాడులే అనుకుని ఊరుకున్నా. ఫ్రెష్ అయ్యి ఫోన్ చూస్తూ కూర్చున్నా. అన్నోన్ నెంబర్ నుంచి వరుసగా నోటిఫికేషన్స్ వచ్చాయి. ఓపెన్ చేసి చూశాను. అవి చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు ఉబికాయి ఒక్కసారిగా. ఫోన్ పట్టుకుని హాల్లోకి వచ్చాను. మమ్మీ రౌద్ర రమ్మన్నాడు అన్నాను హాల్లో నుండి. లిల్లీ ఇప్పుడెందుకు, ఇంకాసేపట్లో చీకటి పడిపోతుంది వద్దని వారించింది. మమ్మీ ప్లీజ్, రౌద్ర నా కోసం వెయిట్ చేస్తుంటాడు. ఇంకో మాటకి తావివ్వకుండా పరిగెత్తాను. కౌటిల్యకి కాల్ చేసి రమ్మని చెప్పాను. స్కూటీ స్టార్ట్ చేశాను. ఎంతో వేగంగా వెళ్ళిపోతుంది నా బైక్. ఎస్ఎస్ హోటల్స్ పెద్ద పెద్ద అక్షరాలతో ఉంది ఆ హోటల్ నేమ్. కళ్ళు తుడుచుకుని లోపలికి వెళ్ళి రిసెప్షన్లో రౌద్ర నేమ్ మీద ఉన్న రూమ్ ఉందేమో నేను అడిగాను. 402 నంబర్ చెప్పాడు.
లిఫ్ట్ విషయం కూడా గుర్తులేదు నాకు. గబగబా మెట్ల మీద నుంచి పరిగెత్తాను. ఆ రూమ్ దగ్గరికి వెళ్ళగానే నా కాళ్ళు చేతులు వణికాయి. కౌటిల్య దగ్గరలోకి వచ్చినట్టు కాల్ చేశాడు. రూమ్ నెంబర్ చెప్పి కాల్ కట్ చేశాను. డోర్ ఓపెన్ చేశాను. స్పృహ లేకుండా బెడ్ మీద పడి ఉన్నాడు రౌద్ర. సోఫాలో కూర్చుని ఫోన్ చూస్తూ కనిపించింది స్ఫూర్తి. ఆదురుదాగా రౌద్ర దగ్గరికి వెళ్ళాను. తన ముఖం మీద, శరీరం మీద లిప్స్టిక్ గుర్తులున్నాయి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే స్ఫూర్తి దగ్గరికి వెళ్ళి రెక్క పట్టుకుని లాగి చెంపలు పగలగొట్టాను. ఏయ్ యూ అని చెయ్యెత్తింది. ఆ చేతిని మడిచి మరో చెంప మీద ఇంకో దెబ్బ కొట్టాను. ఇంకా ఇంకా కొట్టాలి అనిపించింది. అంత కోపం వస్తుంది నాకు. నన్నెందుకు కొడుతున్నావు అని అరిచింది స్ఫూర్తి. చంపేయలేదు నిన్ను, సిగ్గులేదా, అమ్మాయివేనా నువ్వు అని ఇంకో దెబ్బ వేసేలోపు నా చేతిని పట్టుకుని ఆపేసింది స్ఫూర్తి. హస్బెండ్ని కంట్రోల్ చేసుకోవడం చేతకాదు కానీ నా మీద చెయ్యెత్తున్నావు అంది వెటకారంగా. నా చెయ్యి కిందకి వేలాడిపోయింది ఆ మాటకి. మౌనంగా వెనక్కి తిరిగి రౌద్ర దగ్గరికి వెళ్ళాను. తనని ముట్టుకోవాలి అంటేనే కష్టంగా ఉంది. ఏడుపు ఎక్కువవుతోంది నాకు. నాకు తెలుసు ఇదంతా స్ఫూర్తి చేసిందని, కానీ ఏం చేయలేని పరిస్థితి. స్ఫూర్తి తప్పు ఎంతున్నా ఈ తప్పులో భాగస్వామ్యం అయితే రౌద్రకి కూడా ఉంది. స్ఫూర్తి వెళ్ళిపోయింది. తనని ఆపాలని కూడా లేదు నాకు. రౌద్ర చెంపల మీద తట్టాను. మెలకువ లేదు తనకి. ఇంతలో కౌటిల్య వచ్చాడు. ఏం జరిగిందో తనకి అర్థమైంది. బహుశా స్ఫూర్తి ఎదురుపడింది కాబోలు. ఎంత ఆపుకుందామనుకున్నా కన్నీళ్ళు అస్సలు ఆగట్లేదు. లిల్లీ, వాష్రూంలోకి తీసుకుని వెళ్దాం అని అన్నాడు కౌటిల్య. ఇద్దరం చెరోవైపు పట్టుకుని తీసుకువెళ్ళాం వాష్రూంలోకి. షవర్ ఆన్ చేశాను. తడుస్తూనే ఉన్నాడు రౌద్ర. మెలకువ వచ్చింది తనకి. తల పట్టుకున్నాడు. నేను వెంటనే బయటికి వెళ్ళిపోయాను. నేను తనని అలాగే చూడలేకపోయాను. ఆ టైంలో చైర్లో ఉంటే అందులో కూర్చున్నాను. కొంత సమయానికి కౌటిల్య మెల్లిగా బయటకు తీసుకొచ్చాడు రౌద్రని. రౌద్ర నన్ను గమనించే స్థితిలో లేడు. నేను రౌద్ర వైపు చూడలేదు కూడా. డ్రెస్అప్ అయ్యి బెడ్ మీద కూర్చున్నాడు తల పట్టుకొని. నేను ఇక్కడికి ఎలా ఉన్నాను అని అడిగాడు చిన్నగా. కౌటిల్య నా వైపు చూశాడు. నేను మౌనంగా తలదించుకుని కూర్చున్నాను. నీకేం గుర్తులేదా అని అడిగాడు. స్ఫూర్తి ఆఫీస్కి వచ్చింది, ఆ తర్వాత అని ఆలోచించాడు. కౌటిల్య అని అరిచాను. అప్పుడు చూశాడు రౌద్ర నన్ను. లిల్లీ, ఇప్పటికే ఆలస్యమైంది, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా? కౌటిల్యకి చెప్పి బయటకు వచ్చేశాను.
అప్పటి వరకు బలవంతంగా ఆపిన కన్నీళ్ళు ఆగట్లేదు. ఆ రూమ్ బయట గోడకి ఆనుకుని అలాగే ఏడుస్తూ ఉండిపోయాను నేను. లిల్లీ, తన పిలుపు వినిపించిన నేను మౌనంగా ఉండిపోయాను. ఎందుకు ఏడుస్తుంది లిల్లీ? సీరియస్గా ఉంది తన స్వరం. నువ్వు చేసిన ఘనకార్యానికి, కౌటిల్య కోపంగా అన్నాడు. నేనా? నేనేం చేశాను అన్నాడు రౌద్ర. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన దగ్గర నుంచి నువ్వు స్ఫూర్తితో ఇక్కడే ఉన్నావు, కౌటిల్య గట్టిగా అరిచాడు. వాట్? రౌద్ర గొంతు వణికింది. అవును, మీ ఇద్దరు ఫిజికల్గా అని ఇంకేం చెప్పలేక ఆపేశాడు కౌటిల్య. ఇక రౌద్ర నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. నేను పరిగెత్తుకుని కిందకి వెళ్ళిపోయాను. నా స్కూటీ స్టార్ట్ చేశాను. నాకు తెలుసు నిజానికి రౌద్ర మిస్టేక్ ఉండదు అని, కానీ తన ముందుకి వెళ్ళలేకపోయాను నేను. స్కూటీ ముందుకు కదిలింది. వెంటనే ఆపేశాను. రౌద్రని వదిలి వెళ్ళడానికే మనసు ఒప్పుకోవట్లేదు. మళ్ళీ వెనక్కి వచ్చాను. రౌద్ర, కౌటిల్య బయటకు వచ్చారు కంగారుగా. లిల్లీ, కౌటిల్య పిలిచాడు. కారులో వెళ్దామన్నాడు. స్కూటీ? పోనీ మీరు కారులో రండి, నేను స్కూటీ తీసుకువస్తాను అన్నాడు. ఇంకేం మాట్లాడలేదు నేను. స్కూటీ దిగాను. స్కూటీ కీస్ కౌటిల్య తీసుకున్నాడు. రౌద్ర కారులో కూర్చున్నాడు. నా గుండె ఎంత వేగంగా కొట్టుకుందో నాకే తెలుసు. నేను మెల్లిగా కూర్చున్నాను. కార్ స్టార్ట్ అయింది. విండో గ్లాస్ నుంచి బయటకు చూస్తూ ఉండిపోయాను. తన మాట కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో నేను. లిల్లీ అని పిలిచాడు రౌద్ర. నోటి నుంచి సంజాయిషి వినాలి అనుకోలేదు నేను. మమ్మీ కంగారు పడుతుంది, త్వరగా తీసుకువెళ్ళండి అన్నాను. తన మాట ఆగిపోయింది. తనని నేను హర్ట్ చేశానా అనిపించింది. కానీ తన్ని నేను తక్కువ అవడం చూడలేను. మా ప్రయాణం మౌనంగా ముందుకు సాగింది. మొదటిసారి నాకు మౌనం భయాన్ని కలిగించింది. ఇంటికి వెళ్ళిపోయాం. కొంత సమయానికి కౌటిల్య వచ్చాడు. లోపలికి రమ్మన్నాను. నెక్స్ట్ టైం అని చెప్పి వెళ్ళిపోయాడు కౌటిల్య. అందరం ఇంట్లోకి మౌనంగా నడిచాం. వచ్చేసారా రండి, త్వరగా ఫ్రెష్ అయి వస్తే డిన్నర్ చేద్దురుగాని అంది మమ్మీ. ఆంటీ నేను తినేశాను, లిల్లీకి పెట్టండి, తనేమీ తినలేదు నవ్వుతూ చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు రౌద్ర. లిల్లీ రారా పిలిచారు అప్ప. నిజంగా ఆకలిలేదప్ప, నేను తిన్నాను, తను అబద్ధం చెప్పాడు అన్నాను. కొంచెం తినరా అన్నారు అప్ప. ప్లేట్లో పెట్టివు మమ్మీ అన్నాను. సరే ఇద్దరు కొంచెం తినేయండి అంది ఫుడ్ ట్రే ఇస్తూ. అన్నాను. నేను వెళ్ళేసరికి రౌద్ర బాత్రూంలో ఉన్నాడు. షవర్ సౌండ్ వినిపిస్తోంది. కొంత సమయానికి తను వచ్చాడు. నేను డ్రెస్ తీసుకుని వెళ్ళిపోయాను. టాప్ ఆన్ చేసి తనివి తీరా ఏడ్చాను. స్నానం చేసి వచ్చాను. రౌద్ర బాల్కనీలో ఉన్నాడని అర్థమైంది. బాల్కనీలోకి వెళ్ళాను. భోజనం చేద్దురా అన్నాను చిన్నగా. తనేం మాట్లాడలేదు నాతో. డిన్నర్ చేద్దుగానిరా ఇంకాస్త గట్టిగా అన్నాను.
వెనక్కి తిరగొచ్చా? ముఖం కూడా చూడకూడదని పక్కకి వెళ్ళిపోతారా తమరు అని అన్నాడు రౌద్ర. ఏడుపిక ఆగనంది. సన్నగా వెక్కిళ్ళు పెట్టాను. వెంటనే నా వైపు తిరిగాడు రౌద్ర. హైనాస్ అని నా దగ్గరకు వచ్చాడు. నా చెంప మీద చేయి వేయబోయి ఆగిపోయాడు తను. నా మిస్టేక్ ఏమి లేదు హైనస్, బాధ నిండిన స్వరంతో చెప్పాడు. నాకు తెలుసు, డిన్నర్ చేద్దురా అన్నాను. తెలిసినప్పుడు ఎందుకు నీ మౌనంతో చంపుతున్నావు అని అడిగాడు రౌద్ర. నీ తప్పు లేదు, కానీ అందులో భాగస్వామ్యం అయితే ఉంది. నీకే తెలియకుండా ఉండొచ్చు, కానీ నేను జరిగిన దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది అని తలదించుకునే చెప్పాను. నా మిస్టేక్ లేదని నీకు తెలుసా? నిన్ను నమ్ముతున్నాను. నీ మిస్టేక్ ఉన్నా లేకున్నా నిన్నైతే వదులుకోను, వదులుకోలేను. నువ్వు లేకుండా నేను లేను కాబట్టి అన్నాను. చెప్పడం ముగించి కళ్ళు తుడుచుకున్నాను. నమ్ముతున్నాను అంటూనే నమ్మకం లేదని చెప్పేశావు కదా హైనస్ అని అన్నాడు రౌద్ర. లేదు, నేను అలా అనలేదు. నీ పొరపాటు ఉన్నా లేకపోయినా మీ అమ్మగారు ఎలా అయితే హక్కున చేర్చుకుంటారో నేను అంతే అంటున్నాను అన్నాను నేను. ఇప్పుడు నా పొరపాటు ఉంది అంటున్నావా అని అడిగాడు రౌద్ర. ఇంతటితో మాటలు పొడిగించవద్దు, తిందువుగానిరా అన్నాను నేను. ఆకలి చచ్చిపోయింది హైనస్ అన్నాడు విరక్తిగా నవ్వుతూ. ప్లీజ్ చంపకు. అక్కడే కూలబడిపోయాను నేను. చేతుల్లో ముఖం దాచుకున్నాను. తను కంగారుగా నా ముందర కూర్చున్నాడు. నాకు కొంచెం టైం ఇవ్వు అన్నాను అలాగే ఉండిపోయి. తను లేచి గదిలోకి వెళ్ళిపోయాడు. బెడ్ మీద కూర్చొని వెనక్కి వాలాడు. భోజనం ప్లేట్ పట్టుకెళ్ళాను నేను. కలిపి తన నోటి దగ్గర పెట్టాను. కళ్ళు తెరవలేదు తను. ప్లీజ్ తిను అన్నాను బ్రతిమాలుతూ. నన్ను చూశాడు. భోజనం పెట్టేటప్పుడు నన్ను ముట్టుకోవాల్సి వస్తుందేమో అన్నాడు రౌద్ర. తన చెంప మీద కొట్టాను. తన ఎద మీద వాలిపోయాను. ఏడుస్తూనే ఉన్నాను. తన చేతులు నన్ను చుట్టుకోలేదు. ఒక చేత్తో కళ్ళు తుడుచుకొని మరో చేతిలో ఉన్న ప్లేట్ని సరిగ్గా పట్టుకుని ముద్దని తీసుకుని పెట్టాను తన నోటి దగ్గర. తను తినలేదు. ప్లేట్ పక్కన పెట్టి తన రెండు బుగ్గలు వత్తి నోట్లో పెట్టాను కోపంగా. తిన్నాడు. నన్నే చూస్తున్నాడు. నేను తలదించుకొని కూర్చున్నాను. చాలు అన్నాడు. నేను మిగిలింది తినేసి ప్లేట్ని తీసుకెళ్ళిపోయాను కిచెన్లోకి. పాలు వేడి చేశాను, తీసుకువెళ్ళు అంది మమ్మీ. ఏడుపు వస్తుంటే తలదించుకున్నాను నేను.
ఇక్కడ నేను చూసుకుంటాను, వెళ్ళవే, ఇంకేమైనా కావాలా అని అడిగింది మమ్మీ. తల ఎత్తలేదు నేను. వద్దు అన్నట్టు అడ్డంగా తల ఊపాను. హ్యాండ్ వాష్ చేసుకుని పాల గ్లాస్, వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్ళిపోయాను గదిలోకి. పాల గ్లాస్ తన ముందు పెట్టాను. తీసుకున్నాడు. మొత్తం తాగేశాడు. నేను ఒక సైడ్ తిరిగి కళ్ళు మూసుకున్నాను. కంటి కొనల నుంచి నీరు జారిపోయాయి. అసలేం జరిగిందో ఓసారి గుర్తు చేసుకున్నాను. ఫోన్ చూసుకుంటున్న నాకు అన్నోన్ నెంబర్ నుంచి నోటిఫికేషన్ వచ్చింది. స్ఫూర్తి రౌద్ర ఎద మీద తల పెట్టుకుని ఉంది. తన చుట్టూ చేతిని వేసి ఉన్నాడు రౌద్ర. అదంతా నిజం కాదు అనుకున్నాను. నా స్థానంలో స్ఫూర్తి అలా ఉండడం చూసి తట్టుకోలేకపోయాను నేను. నా కన్నీళ్ళు అసలు ఆగలేదు. హోటల్ నేమ్, అడ్రస్ తనే సెండ్ చేసింది. స్ఫూర్తి ఏదో డ్రామా చేస్తుంది అనుకున్నాను. అక్కడికి వెళ్ళాక కానీ తెలియలేదు నాకు అసలు విషయం. రౌద్రని అలా చూసి అర్థమైపోయింది తనని ట్రాప్ చేశారని. నిన్న ఇదే సమయంలో నేను ప్రపంచంలో అందరికంటే సంతోషంగా ఉన్నాను. ఈరోజు అదే సమయానికి నేనెంత నరకం అనుభవిస్తున్నానో నాకే తెలుసు. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు లిల్లీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? రౌద్ర ఏం చేయబోతున్నాడు? సిరి ఆడియో స్టోరీస్లో వలపు వర్ణం గురించి ఓ లుక్ వేయండి. స్టోరీ చాలా బాగుంటుంది. Thank you for watching this video. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.